నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. అందరి దగ్గర కూడా క్రెడిట్ కార్డో డెబిట్ కార్డో ఖచ్చితంగా ఉండుంటుంది కదా, దాన్ని ఒకసారి తీసి కొరికి చూడండి, తినడానికి ట్రై చేయండి, చూద్దాము. తినగలమా? అస్సలు తినలేం. మన దగ్గరున్న క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డు బరువు సరిగ్గా ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది, ఐదు గ్రాములు. డైరెక్ట్గా అయితే ఆ కార్డును మనము తినలేం, కానీ ఇండైరెక్ట్గా తినేస్తున్నాం. ఎస్, ఇది నిజం. ప్రతి వారము ఐదు గ్రాముల ప్లాస్టిక్, ప్రతి నెల ఇరవై ఒక్క గ్రాముల ప్లాస్టిక్, ఏడాదికి రెండు వందల యాభై గ్రాముల ప్లాస్టిక్, అంటే పావు కేజీ ప్లాస్టిక్ని మనం తింటున్నాం. కార్డుల్ని తినడము అంటే కార్డుల్ని అప్పడాలాగా కొరుక్కొని తినడం కాదు, ఆ కార్డులు ఎంత బరువు ఉంటాయో అంత ప్లాస్టిక్ మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఆస్ట్రేలియాకు చెందిన న్యూ క్యాసిల్ యూనివర్సిటీ స్టడీలో ఈ విషయాన్ని తేల్చి చెప్పింది. అంటే మన చుట్టూ ఉండే ఆవరణే కాదు, మన శరీరం కూడా ప్లాస్టిక్తో నిండిపోతోంది అనేది ఇప్పుడు మనం రియలైజ్ అవ్వాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం. July twelfth international paper bags day, ప్రపంచ కాగితపు సంచుల దినోత్సవం. కాగితపు సంచులు వాడండి అని చెప్పి ఒక డేగా జరుపుకోవడం వెనుక ప్రధాన కారణము ప్రపంచాన్ని ప్లాస్టిక్ కమ్మేస్తుండడం. మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్తే గబగబా అటు ఇటు తిరిగే పీతలు కనిపిస్తాయి. ఈసారి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూడండి. ఆ పీతలు తమను తాము కాపాడుకోవడానికి సహజ సిద్ధంగా సముద్రంలో దొరికే షెల్స్ని కప్పుకుంటూ ఉంటాయి, వాటిలోకి వెళ్తూ ఉంటాయి అవి. కానీ ఇప్పుడు ఆ పీతలు గవ్వలకు బదులుగా ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ మూతల్ని రక్షణగా పెట్టుకుంటున్నాయి. సముద్రంలో ఉండే షెల్స్ గవ్వలకు బదులుగా ఈ ప్లాస్టిక్ వస్తువులే పీతలకు సముద్రంలో ఎక్కువగా రక్షణ ఇస్తున్నాయి అని చెప్పి ఈ ఇయర్ జనవరిలో science of the total environment ఒక బాధాకరమైన కథనాన్ని ప్రచురించింది. పీతల్లో టూ థర్డ్ అంటే దాదాపు డెబ్బై శాతము మనుషులు వాడిపడేసిన ప్లాస్టిక్ వస్తువుల్ని కవచాలుగా చేసుకుంటున్నాయి అనేది ఆ రిపోర్ట్ బయటకు తీసుకొని వచ్చిన వాస్తవము అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో ఆ బాధాకరమైన ఫొటోస్ని షేర్ చేసుకుంటున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ ఏప్రిల్లో ఇటలీ సర్జీనియా తీర ప్రాంతానికి గర్భంతో ఉన్న ఒక భారీ తిమింగలం కొట్టుకొచ్చింది. అప్పటికే ఆ తిమింగలం చనిపోయి ఉండడంతో వైద్యులు దానికి పోస్ట్ మార్టం చేశారు. ఆ తిమింగలం కడుపులో నుంచి మనం వాడి పడేసిన ప్లాస్టిక్ ఏకంగా ఇరవై రెండు కేజీలు బయటికి తీశారు. అంటే ఆ తిమింగలాన్ని చంపేసింది మనం ఒక్కసారి వాడి అవతల పడేసిన ప్లాస్టిక్. సముద్ర జీవుల్ని మింగేస్తున్న ప్లాస్టిక్ భూతం మనుషుల్ని దిగమింగడానికి ఎంతో టైం పట్టదు అనేది చేదు నిజం. ఇప్పటికే మింగడము అనేది ప్రారంభమైంది మనుషుల మీద. ఇప్పటి వరకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో నీళ్లు తాగితే కంటికి కనిపించిన మైక్రో ప్లాస్టిక్ మన బాడీలోకి వెళ్తుంది అనేది మనం చాలా రిపోర్ట్స్లో, స్టడీస్లో, వార్తల్లో విన్నాం కదా. కానీ అది ఏ స్థాయిలో బాడీలోకి వెళ్తోంది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్లాస్టిక్ బాటిల్స్లో ఉండే నీళ్ళలో నానో ప్లాస్టిక్ ఏ స్థాయిలో ఉందో గుర్తించే సాంకేతిక పరిజ్ఞానాన్ని కొలంబియా యూనివర్సిటీ డెవలప్ చేసింది. అమెరికాలో మూడు వాటర్ బాటిల్ కంపెనీల మీద టెస్ట్ చేసింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నైన్త్న ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. ఆ రిపోర్ట్ తేల్చింది ఏంటి అంటే ఒక లీటర్ వాటర్ బాటిల్లో రెండు లక్షల నలభై వేల ప్లాస్టిక్ రేణువులు ఉన్నాయంట. అవి మనం తాగితే ఆ రెండు లక్షల నలభై వేల ప్లాస్టిక్ రేణువులు మన బాడీలోకి వెళ్ళిపోతాయి ఒక లీటర్ నీళ్ళ ద్వారా.
అందులో పది శాతం సూక్ష్మ ప్లాస్టిక్ అంటే మైక్రో ప్లాస్టిక్, మిగతా నైంటీ పర్సెంట్ కూడా అతి సూక్ష్మ ప్లాస్టిక్ అంటే నానో ప్లాస్టిక్. ఇంతకాలం సైంటిస్టులు అంచనా వేసిన ప్లాస్టిక్ కంటే కూడా ఎంత ప్లాస్టిక్ ఉంటుంది ఒక వాటర్ బాటిల్లో అని చెప్పి ఇప్పటిదాకా సైంటిస్టులు అంచనా వేసిన దానికంటే కూడా వంద రెట్లు ఎక్కువగా ఉంది అని చెప్పి ఈ రీసెర్చ్ తేల్చి చెప్పింది. కొద్ది రోజుల క్రితం నేను క్యాన్సర్ గురించి వీడియో చేస్తే చాలా మంది డాక్టర్స్ ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు. ఇప్పుడు ప్లాస్టిక్ గురించి చేస్తున్నట్లే క్యాన్సర్ గురించి చేశాను, మీరు చూడకపోతే ఆ వీడియో చూడండి. దాని కింద కూడా చాలా మంది ఆ వీడియో కింద డాక్టర్స్ కామెంట్ చేశారు, ఇక మీదట హెల్త్ రిలేటెడ్ వీడియోస్ ఎక్కువగా చేయండి అని చెప్పి కూడా వాళ్ళు సజెస్ట్ చేశారు. సో హెల్త్ నీడ్ అనేది అంత ఎక్కువగా పెరిగిపోతుంది. మనల్ని పాలిస్తున్న మెజారిటీ పాలకులకి మనుషులు అంటే కేవలం ఓటర్లు. ఆ ఓటర్ల ప్రాణాలకు భరోసా ఇచ్చే స్థాయిలో మెడికల్ ఫెసిలిటీస్ మన దేశంలో పూర్తిగా లేవు అనేది పచ్చి వాస్తవం. ఎందుకంటే మొత్తం జీడిపిలో హెల్త్ కేర్ బడ్జెట్ చూడండి ఒకసారి, కేటాయింపుల్లో ఒక్క శాతం కూడా లేదు, ఒక్క శాతానికంటే చాలా తక్కువ. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆర్థిక సంవత్సరానికి కేటాయించిన హెల్త్ కేర్ బడ్జెట్లో సున్నా పాయింట్ రెండు ఏడు శాతం మాత్రమే హెల్త్ కేర్ బడ్జెట్ ఉంది. ఆయుష్మాన్ భారత్ లాంటి ఆకర్షణీయ పథకాలు మనకున్నా తెస్తున్నా కూడా అందరు ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకి సంపూర్ణ ఆరోగ్య భద్రత ఇచ్చే బాధ్యత నుంచి ప్రభుత్వాలు క్రమంగా తప్పుకుంటున్నాయి అనేదైతే వాస్తవం. మన బాడీలోకి వెళ్ళే ప్లాస్టిక్ అసలు ఏమవుతుంది? ఎవరి రక్తమైనా సేమ్ అంటాం కదా, కానీ రక్తాల్లో ప్లాస్టిక్ కలిసిన రక్తం వేరు. మన రక్తంలో ప్లాస్టిక్ రేణువులు కలిశాయి అనే స్టడీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫస్ట్ టైం బయటకు వచ్చింది. నెదర్లాండ్స్లో చాలా హెల్దీగా ఉండే ఇరవై రెండు మంది హెల్త్ వాలంటీర్ల బ్లడ్ శాంపిల్స్ తీసి టెస్ట్ చేస్తే వాళ్ళలో పదిహేడు మంది అంటే eighty percent eighty percent people బ్లడ్లో మైక్రో ప్లాస్టిక్ని గుర్తించారు. ఈ స్టడీని ఎన్విరాన్మెంట్ ఇంటర్నేషనల్ జర్నల్ పబ్లిష్ చేసింది. ప్రపంచంలో అత్యంత స్వచ్ఛమైనవి తల్లిపాలు అంటాం కదా, అలాంటి తల్లిపాలను కూడా ప్లాస్టిక్ కలుషితం చేసేసింది. కలుషితమైపోయాయి తల్లిపాలు అని చెప్పి ఇటలీకి చెందిన శాస్త్రవేత్తల పరిశోధనల్లో టూ థౌజండ్ ట్వంటీలోనే బయటకు వచ్చింది. ఇటలీలో ఉండే రోమ్లో ప్రసవమైన వారం రోజుల తర్వాత ఆరోగ్యంగా ఉన్న ముప్పై నాలుగు మంది తల్లుల నుంచి శాంపుల్స్ తీసి టెస్ట్ చేసి చూస్తే ఆ శాంపిల్స్ ఇచ్చిన వాళ్ళలో డెబ్బై ఐదు శాతం మంది పాలలో, రొమ్ము పాలలో మైక్రో ప్లాస్టిక్ ఉంది అని చెప్పి గుర్తించారు. నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా నేను ఈ పూట ప్లాస్టిక్ అసలు ముట్టుకోను, నా దరిదాపుల్లో కూడా ప్లాస్టిక్ ఉండదు అని కనుక మనం అనుకుంటే అసలు మనకు రోజే గడవదు, ఒక క్షణం కూడా గడవని పరిస్థితుల్లో మనం ఈరోజు ప్లాస్టిక్తో సహజీవనం చేస్తున్నాం. పుట్టిన బిడ్డ నుంచి వయసు మళ్ళిన వాళ్ళ దాకా ఏదో ఒక రూపంలో ప్లాస్టిక్తో కలిసే జీవిస్తున్నాం. అవాయిడ్ చేయడానికి వీల్లేని పరిస్థితికి చేరుకున్నాం. ప్లాస్టిక్ వాడకం వల్ల మనం తీసుకునే ఆహారంలో ప్లాస్టిక్ బాటిల్స్ ద్వారా, తాగే నీళ్ళ ద్వారా ఈ మైక్రో నానో ప్లాస్టిక్స్ మన బ్లడ్లోకి, శరీరంలోకి, రక్తంలోకి, చివరికి తల్లిపాల్లో కూడా వెళ్ళిపోతున్నాయి. ఈ ప్లాస్టిక్ అనేది మన శరీరంలోకి మనం తల్లి గర్భంలో ఉండగానే వెళ్తుంది అంటే మీరు నమ్ముతారా? తల్లి గర్భంలో బిడ్డకి రక్షణ కవచంలాగా ఉండే ప్లాసెంటా అంటే మాయ అంటాం కదా, ఆ ప్లాసెంటాలో కూడా సూక్ష్మ ప్లాస్టిక్ రేణువుల్ని ఐడెంటిఫై చేశారు. అంటే బిడ్డ పుట్టక ముందే తల్లి పాలను రుచి చూడక ముందే కూడా బిడ్డ శరీరాన్ని ఈ ప్లాస్టిక్ రుచి చూస్తోంది. ఇది కొంచెం భయపెట్టే వార్తే, బట్ వాస్తవం కదా. ఇంతలా మైక్రో ప్లాస్టిక్ మన శరీరంలోకి వెళ్తుంటే క్యాన్సరు, కిడ్నీ, కాలేయ సంబంధిత వ్యాధులు మనకు రాకుండా ఉంటాయా? ఎందుకు ఇలా జరుగుతోంది? సముద్రంలో జీవించే చేపలు, ఇతర సముద్ర జీవులు వాటిని తీసుకున్నా, లేకపోతే నేల మీద జీవించే ఆవులు, గేదెలు, మేకలు, కోళ్ళు, ఇలా ప్రతి జీవిలోనూ ప్లాస్టిక్ ఉండడం వల్ల వాటిని మనం మాంసాహారంగా తీసుకున్నప్పుడు డైరెక్ట్గా మన బాడీలో కూడా ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది. సో మైక్రో ప్లాస్టిక్ కలిసిన నీళ్లను మనం తాగిన పంటలకి మొత్తం మైక్రో ప్లాస్టిక్ కలిసిన వాటర్ని, ఎందుకంటే చాలా చోట్ల పరిశ్రమల్లో నుంచి వదిలేస్తూ ఉంటారు, బాగా ఎండకి ప్లాస్టిక్ కరిగిపోయి వాటర్లో కలుస్తూ ఉంటుంది. అట్లాంటి వాటర్ పంటలకు వాడినప్పుడు ఆ పంటల ద్వారా కూడా మన బాడీలోకి ఈ మైక్రో ప్లాస్టిక్ వస్తుంది. యూరప్ దేశాల్లో వ్యవసాయ భూముల్లో ప్రతి ఏడాది నలభై రెండు వేల టన్నుల ప్లాస్టిక్ రేణువులు నీళ్ళలో కలిసిపోతున్నాయి అని చెప్పి ఒక స్టడీలో తేల్చారు. పంటలకు వాడే ఎరువుల్లో, పంట కాలువల నుంచి వచ్చే నీళ్ళలో ప్లాస్టిక్ నిండిపోతుంది. వ్యవసాయ భూములకి ప్లాస్టిక్ కణాలు నిండిన నీటిని వాడడం వల్ల మైక్రో నానో ప్లాస్టిక్ మన ఆహార పదార్థాల్లోకి వెళ్ళి డైరెక్ట్గా మన బాడీలోకి చేరుతుంది. And apple a day keep the doctor away అని చెప్పి అంటూ ఉంటారు కదా, కానీ ఫ్రూట్స్లో ఎక్కువగా ఈ ప్లాస్టిక్ యాపిల్లోనే బయటపడిందంట. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి కూరగాయల్లో క్యారెట్ని చెప్తూ ఉంటాం కదా. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ చేతిలో ఒక క్యారెట్ పెట్టి పంపిస్తాం, తింటూ వెళ్ళండి అని చెప్పి. అలాంటి క్యారెట్లో కూడా మైక్రో ప్లాస్టిక్ బయటపడింది అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీలో ఇటలీలో ఒక స్టడీ ద్వారా బయటకు వచ్చింది. భూమి లోపలుండే క్యారెట్లో ప్లాస్టిక్ వెళ్ళింది అంటే ఆశ్చర్యమే. క్యారెట్లోనే కాదు, ముల్లంగి, ఆలులో కూడా ఈ మైక్రో ప్లాస్టిక్ బయటపడింది. అందరినీ భయపెట్టడానికి నేను ఈ విషయాలు చెప్పట్లేదు. మీరు యాపిల్, క్యారెట్, ఆలు, ముల్లంగి ఇవేవి తినద్దండి అని కూడా నేను చెప్పట్లేదు. బట్ అలాంటి స్టడీస్ ఉన్నాయి అనేది మనకు తెలియడం అవసరం. ప్లాస్టిక్ భూతం మనల్ని ఎంతగా కమ్మేస్తోంది, దానివల్ల మన ఆహారము, మన ఆవరణ, మన శరీరాలు ఎలా ప్లాస్టిక్తో నిండిపోతున్నాయి అని చెప్పడం మాత్రమే ఇక్కడ నా ఉద్దేశం. ప్లాస్టిక్ బాటిల్స్, క్యారీ బ్యాగ్స్ మనం నిర్లక్ష్యంగా ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం. దీంతో ఆ ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి కోట్లాది సూక్ష్మ కణాలు గాల్లో కలిసిపోయి వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి, నదుల ద్వారా సముద్రంలో కలుస్తున్నాయి. టెక్స్టైల్స్ పరిశ్రమ నుంచి ముప్పై ఐదు శాతము, వాహనాలు నడిపేటప్పుడు టైర్ల రాపిడి వల్ల ఇరవై ఐదు శాతము ప్లాస్టిక్ కణాలు గాల్లో కలుస్తున్నాయి అని చెప్పి International Union for the Conservation of Nature ఒక అధ్యయనం చేసి చెప్పింది. అలాంటి కలుషిత గాలిని పీల్చడం వల్ల మన శరీరంలోకి ప్లాస్టిక్ ఈజీగా వెళ్ళిపోతుంది. Global environment charity World Wild Fund W W F ప్రకారం ఒక మనిషి సగటున వారంలో రెండు వేల ప్లాస్టిక్ అణువుల్ని తింటున్నాడు. No plastic in nature, assessing plastic ignition from nature to people అనే ఒక స్టడీ చేసి ఏడాదికి పావు కేజీ దాకా ప్లాస్టిక్ మనిషి శరీరంలోకి సగటున వెళ్తోంది అని చెప్పి ఆ యూనివర్సిటీ చెప్పింది. ప్లాస్టిక్ అంటే చాలా గట్టిగా ఉంటుంది కదా, మరి మన బాడీలోకి ఎలా వెళ్తుంది అనే డౌట్ ఇంకా కొంతమందికి ఏమైనా వస్తుందేమో. చెప్పాను కదా, చాలా చిన్నగా ఉండే సూక్ష్మ ప్లాస్టిక్ అంటే మైక్రో ప్లాస్టిక్, అంతకంటే చిన్నగా ఉండే నానో ప్లాస్టిక్ మన ఫుడ్లో కలిసినప్పుడు మనం జస్ట్ అట్లాంటిది ఏదైనా ఉంటే ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తినేసినా కూడా అది అది అట్లా దాన్ని మనం గుర్తుపట్టలేనంత చాలా చిన్నదిగా ఉంటుంది. మైక్రో ప్లాస్టిక్ అంటే ఒక మిల్లీమీటర్లో సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటో భాగం, చాలా చిన్నది, కనిపించదు కనీసం. అలాగే నానో ప్లాస్టిక్ అంటే మన తల వెంట్రుక ఎంత మందం ఉంటుందో దాంట్లో డెబ్బయో వంతు ఉంటుంది, చాలా చిన్నది, మన ఎదురుగా ఉన్న మనకేం కనిపించదు. దుమ్ము ధూళి కంటే కూడా చాలా చిన్నగా ఉంటుంది. ఇట్లాంటి ప్లాస్టిక్ కలిసిపోయి విడిపోయి మైక్రో నానో ప్లాస్టిక్గా మారి గాలి ద్వారా, నీళ్ళ ద్వారా మన ఆహారంలోకి, మన శరీరంలోకి వెళ్తోంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ప్లాస్టిక్ ఎంత ప్రమాదకరంగా తయారవుతుందో తెలుసుకుంటే అసలు ఈ ప్లాస్టిక్ని ఎవడు కనిపెట్టాడురా బాబు అని చెప్పి మనం మనకు అనిపిస్తుంది. చాలా విషయాల్లో అలా అనుకుంటాం కదా. నిజంగా ప్లాస్టిక్ ఎందుకు కనిపెట్టారో తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. ఏనుగుల్ని కాపాడడం కోసం ఈ ప్లాస్టిక్ కనిపెట్టారు అంటే నమ్ముతారా? కానీ అదే వాస్తవం. ఈ ప్లాస్టిక్ కనిపెట్టిన కొత్తలో అయితే పర్యావరణానికి, వన్యప్రాణుల జీవితాలకి ఇక ఢోకా ఉండదు అని చెప్పి చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారంట. పంతొమ్మిదో శతాబ్దం మొదట్లో నిత్య జీవితంలో వాడే దువ్వెనల్ని, ఆభరణాలని, చాలా డెకరేటివ్ ఐటమ్స్ని, ఇంట్లో వాడే చాలా వస్తువుల్ని ఏనుగుల దంతాలతో తయారు చేసేవారు. వాటినన్నింటినీ ఐవరీ క్రాఫ్ట్ అనే ఒక ప్రత్యేకమైన కళ కూడా ఉంది. ఇప్పుడు కూడా ఎవరైనా సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్తే చూడండి, అక్కడ ఒక పెద్ద గ్యాలరీ కనిపిస్తుంది. అక్కడ అన్నీ కూడా ఏనుగుల దంతాలతో చేసినవి ఉంటాయి. మనం రాజుల కాలం నాటి ఏదైనా పెద్ద మ్యూజియంకి వెళ్ళినా కూడా అక్కడ ఐవరీ వస్తువులు, ఏనుగు దంతాలతో చేసిన వస్తువులు చాలా మనకు కనిపిస్తాయి. అలాంటి వస్తువులు పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లో వాటి వాడకం చాలా ఎక్కువగా ఉండేది చాలా దేశాల్లో, మన దేశంలో కూడా చాలా ఎక్కువగా ఉండేది. అలా వస్తువులను తయారు చేయడానికి ఏనుగుల దంతాలని తొలగించడము, అందుకోసం ఏనుగుల్ని వేటాడము, కొన్నిసార్లు వాటిని చంపేయడము, ఇలాంటివి కూడా చేస్తూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలో లియో బ్యాక్లాండ్ అనే ఒక శాస్త్రవేత్త బ్యాక్లైట్ పేరుతో సింథటిక్ ప్లాస్టిక్ని తయారు చేశాడు. ఈ లియో బ్యాక్లాండ్ బెల్జియంలో పుట్టి అమెరికాలో సెటిల్ అయిన ఒక రసాయన శాస్త్రవేత్త. ఫినాలు, ఫార్మల్డిహైడ్ ఈ పదార్థాలతో తయారైన ప్లాస్టిక్ మనిషి జీవితాన్ని మొత్తం మార్చేసింది. పేటెంట్ రైట్స్ వచ్చాక ఈ లియో బ్యాక్లాండ్ ఈ ప్లాస్టిక్ గురించి విస్తృతంగా ప్రచారం చేశారు. అందరికీ కూడా అదొక అద్భుతంలాగా, ఒక కొత్త సృష్టిలాగా అనిపించింది కాబట్టి చాలా అట్రాక్ట్ చేస్తుంది సహజంగానే. ప్లాస్టిక్ అనేది అత్యంత తేలిగ్గా ఉంటుంది కదా, చాలా తక్కువ ధరకు వస్తుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఆ ఇండస్ట్రీ చాలా పెద్దది. దీంతో అన్ని రంగాల్లోనూ దీని వాడకము అనేది పెరిగిపోయింది. అలాగే ప్రకృతిని కాపాడొచ్చు, చెట్లను నరకడాన్ని తగ్గించవచ్చు. ఎందుకంటే చాలా వస్తువుల్ని, ఇంట్లో వాడే వస్తువులకి ప్లాస్టిక్ ఉపయోగపడుతుంది కాబట్టి మన భూమిలో ఉండే ఖనిజాలు సేవ్ అవుతాయి, చెట్లను నరకడం తగ్గిపోతుంది, జంతువుల్ని, ఏనుగుల్ని కాపాడచ్చు. ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ప్లాస్టిక్ అనేది సరైన ప్రత్యామ్నాయము అనుకొని ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కోసం ఒక రకంగా ప్లాస్టిక్ వస్తే, ఇప్పుడు అదే ప్లాస్టిక్ ఎన్వైర్న్మెంట్ని నాశనం చేసేదిలాగా తయారైంది. నేను ఇక్కడ ప్రతి పేరు చెప్పాల్సిన పని లేదు, మనం ఎన్ని ప్లాస్టిక్ వస్తువులు వాడుతున్నాము అని చెప్పి. నేను నా చుట్టూ చూసినా, మీరు ఎక్కడున్నారో అక్కడ మీ చుట్టూ చూసినా కూడా మీకు ప్లాస్టిక్ ఖచ్చితంగా కనిపిస్తుంది. అలా ఇప్పుడు మన ప్రపంచం అంతా కూడా ప్లాస్టిక్ మయమైపోయింది. అయితే ఎప్పుడైతే మార్కెట్లోకి చాలా తక్కువ మందం గల ప్లాస్టిక్ వచ్చిందో చాలా ఎక్కువగా, అంటే మనం కూరగాయల కోసం వాడే కవర్లు కావచ్చు, ఫుడ్ ప్యాక్ చేసే కవర్లు కావచ్చు, ప్లాస్టిక్ గ్లాసులు, బాటిల్స్, కప్స్ ఇలాంటివి ఎప్పుడైతే బాగా పెరిగిపోయాయో అప్పటి నుంచి ప్లాస్టిక్ కాలుష్యం అనేది పెరిగిపోయింది. అత్యంత ఎత్తైన హిమాలయాల్లో ఎవరెస్ట్ పర్వతం దగ్గరికి వెళ్ళి చూసినా ప్లాస్టిక్ ఉంటుంది. అరేబియా మహాసముద్రంలో చాలా లోతులోకి వెళ్ళి చూసినా కూడా ప్లాస్టిక్ కవర్స్, బాటిల్స్ కనిపిస్తాయి. మన నదులు, కాలువలు అన్నీ ప్లాస్టిక్ మయం. ఈ ప్లాస్టిక్ లేని చోటే ఇప్పుడు భూమి మీద లేదు అనేలాగా మొత్తం ప్లాస్టిక్ మయం. ఇప్పుడు ప్రపంచంలో ఒక ఏడాదికి నలభై మూడు కోట్ల టన్నుల ప్లాస్టిక్ వస్తువులు తయారవుతున్నాయి. రెండు వేల అరవై నాటికి ఈ ప్లాస్టిక్ ప్రొడక్షన్ ఇంతకు ట్రిపుల్ అవుతుంది అనేది ఒక అంచనా. కానీ ప్రస్తుతం ఉత్పత్తి అవుతున్న ప్లాస్టిక్లో తొమ్మిది శాతం మాత్రమే మళ్ళీ రీసైకిల్ చేయగలుగుతున్నాం. మిగతాదంతా కూడా భూమిని, నీళ్ళని, మన ఆహారాన్ని కలుషితం చేసేస్తుంది. అన్ని దేశాలకు కూడా ఈ ప్లాస్టిక్ అనేది ఇప్పుడు ప్రధానమైన శత్రువు. ప్రపంచంలో యాభై రెండు శాతం ప్లాస్టిక్ వ్యర్థాలు పన్నెండు దేశాల నుంచి తయారవుతున్నాయి. యాభై రెండు శాతం జస్ట్ పన్నెండు దేశాలు పంచుకుంటున్నాయి అంత పెద్ద వాటా. అందులో మన దేశం కూడా ఉంది. ఇండియాతో పాటు China, Brazil, Indonesia, Thailand, Russia, Mexico, America, Saudi Arabia, Congo, Iran, Kazakhstan ఈ దేశాలన్నీ కూడా చాలా ఎక్కువగా ప్లాస్టిక్ ని ఉత్పత్తి చేస్తున్నాయి, వాడుతున్నాయి, అలాగే వ్యర్థాలను కూడా తయారు చేస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే రెండు వేల నలభై నాటికి ప్లాస్టిక్ పొల్యూషన్ మూడు రెట్లు పెరిగిపోతుంది అని చెప్పి స్టడీస్ చెప్తున్నాయి. నూట నలభై కోట్ల జనాభా దాటిన మన దేశంలో ప్రతిరోజు సగటున ఇరవై ఆరు వేల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలని మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం. అంటే ఈ ప్లాస్టిక్ కుప్పలు దాదాపు ఇరవై ఆరు వేల చిన్న కార్లతో సమానం. ఆ స్థాయిలో మనం ప్లాస్టిక్ ఉత్పత్తుల్ని వాడుతున్నాం. మనం వాడుతున్న మొత్తం ప్లాస్టిక్లో సింగిల్ యూజ్ ప్లాస్టికే యాభై శాతం దాకా ఉంటుంది. మన దేశంలో ఒక్కో వ్యక్తి ఒక సంవత్సర కాలంలో ఎంత ప్లాస్టిక్ వాడుతున్నారో తెలుసా? పదహైదు కేజీల కంటే ఎక్కువ. మన పర్ క్యాపిటా ప్లాస్టిక్ వినియోగం నైన్టీన్ నైన్టీలో జస్ట్ వన్ కేజీ మాత్రమే ఉండేది. అదే టూ థౌజండ్ ట్వంటీ వన్ నాటికి ఫిఫ్టీన్ కేజెస్కి అది పెరిగింది. చాలా చౌకగా లభిస్తుంది, మన్నికుంటుంది కాబట్టి ప్లాస్టిక్ వాడకానికి విపరీతంగా అలవాటు పడిపోయాం. సమస్య సరే, ఇది చాలా పెద్ద సమస్య. మరి దీనికి పరిష్కారం ఏంటి? ప్లాస్టిక్ వాడకం వల్ల ఇంత పెద్ద సమస్య వస్తున్నప్పుడు దాన్ని తగ్గించడమే కదా పరిష్కారం. కానీ తగ్గించడం అంత ఈజీనా? అస్సలు కాదు. ప్లాస్టిక్ భూమిలో పూర్తిగా కలిసిపోవడానికి ఐదు వందల ఏళ్ళు పడుతుంది అనేది అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుకున్నాము. అయితే ఇంత ఎక్కువ టైం పట్టకుండా తేలిగ్గా భూమిలో కలిసిపోయే ప్లాస్టిక్ తయారు చేయడం మీద ఇప్పుడు పరిశోధనలు జరుగుతున్నాయి. ప్లాస్టిక్ డీకంపోజర్ల మీద కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ కూడా పూర్తిగా అందుబాటులో లేవు. ప్రపంచ దేశాలు ఎప్పటికప్పుడు ప్లాస్టిక్ మీద యుద్ధాలు ప్రకటిస్తున్నాయి, కానీ విజయం మాత్రం ప్లాస్టిక్దే అవుతోంది ప్రతిసారి. రెండు వేల ఇరవై రెండు మార్చిలో కెన్యా రాజధాని నైరోబీలో యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ అసెంబ్లీ జరిగింది. భారతదేశంతో పాటు నూట డెబ్బై ఐదు దేశాలు ఆ అసెంబ్లీలో పాల్గొన్నాయి. ప్లాస్టిక్ వినియోగాన్ని అరికడతాము అని చెప్పి అందరూ కూడా చాలా గట్టిగా తీర్మానం చేసుకున్నారు అప్పుడు. కానీ అది ప్రాక్టికల్ గా సాధ్యమవుతోందా? మన దేశాన్నే తీసుకుంటే మన దేశంలో గంగా నదిని శుభ్రం చేయాలి అని చెప్పి ఒక ఎజెండాగా, ఎలక్షన్ ఎజెండాగా కూడా తీసుకున్నారు. కానీ గంగా నది శుభ్రం చేయగలిగారా? స్వచ్ఛ గంగాగా మార్చారా ఇప్పటిదాకా అంటే అస్సలు లేదు. పదేళ్ల కింద ఎంత కాలుష్యం ఉందో చూస్తే, ఇప్పుడు ఎంత కాలుష్యం ఉందో చూస్తే కాలుష్యం పెరిగిపోయి ఉంటుందే కానీ గంగా నది శుభ్రమైంది మాత్రము అస్సలు లేదు.
There are two tributaries of the Ganges that flow into the river from Varanasi. This is one of them, the Assi River, more of a drain than a river.
కొన్ని దేశాల్లో ప్లాస్టిక్ని శుభ్రం చేసే బోట్స్ అందుబాటులోకి వచ్చాయి. అంటే ఒక నదిలోకో ఒక వాటర్ బాడీలోకో ఆ బోట్ వెళ్తుంది, మొత్తం ప్లాస్టిక్ని అంతా కలెక్ట్ చేసుకొని వచ్చేస్తుంది. అదొక ఈజీ మార్గం నదుల్ని శుభ్రం చేయడానికి. మన దేశానికి అలాంటి ప్లాస్టిక్ని కలెక్ట్ చేసే, శుభ్రం చేసే బోట్స్ అవసరం చాలా చాలా ఎక్కువగా ఉంది. ప్లాస్టిక్ కవర్స్ అందుబాటులో లేకపోతే ఎవరూ వాడరు. కానీ ప్లాస్టిక్ వ్యాపారం కూడా చాలా పెద్ద మాఫియా. అందుకే చాలాసార్లు ప్రభుత్వము ఈ సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ని ఎప్పటికప్పుడు నిషేధం విధిస్తున్నాయి. కొన్నిసార్లు స్థానిక సంస్థల లెవెల్లో కూడా ప్లాస్టిక్ మీద నిషేధం పెడుతున్నారు. కానీ ఆ నిషేధము అనేది అమలవ్వట్లేదు. ప్రభుత్వాలు ఎక్కువగా ఈ క్లాత్ బ్యాగ్స్ని పంచిపెట్టడము లేదా ప్రచారం చేయడము, పేపర్ బ్యాగ్స్ తయారు చేయించడము, చిన్న చిన్న వ్యాపారులకి ఫ్రీగా ఇవ్వడము, ఈ అవేర్నెస్ చాలా ఎక్కువగా కలిగేలాగా చేయాలి. మనం ఎక్కడికి వెళ్ళినా వాటర్ లేకపోతే ఈజీగా ట్వంటీ రూపీసో టెన్ రూపీసో ఇచ్చి ఒక వాటర్ బాటిల్ కొనేసుకుంటాం కదా. స్వీడన్, నార్వే లాంటి దేశాల్లో ఎక్కడికక్కడ ప్రజలకు ఫ్రీగా స్వచ్ఛమైన తాగునీరు అందుబాటులో పెట్టారు. దానివల్ల ప్లాస్టిక్ బాటిల్స్ని పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు అనేది వాళ్ళ ఉద్దేశం, పాలసీ మేకర్స్ ఉద్దేశం. అట్లాంటి పాలసీ డెసిషన్స్ని తీసుకున్నారు. మన దగ్గర మనకి చాలా వాటర్ అందుబాటులో ఉంటుంది, కానీ మనం నీళ్ళను కొనుక్కోవాల్సిన పరిస్థితి. వాటర్ బిజినెస్సే వేల కోట్ల రూపాయల్లో మన దేశంలో జరుగుతోంది. సో ప్రభుత్వం తలుచుకుంటే ఉచితంగా ప్రజలందరికీ నీళ్ళు ఇవ్వలేందా? ఎక్కడికక్కడ స్వచ్ఛ వాటర్ని ఫ్రీగా ఇవ్వలేందా? అలాంటిది పెట్టడం కూడా ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బిజినెస్ని తగ్గించడం. ముందుగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడ చూసినా చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్న వాటర్స్ తాగుతూ ఉంటారు. ఆ వాటర్ బాటిల్స్ చాలా చిన్న చిన్న బాటిల్స్ కూడా చాలా విచ్చలవిడిగా వాడేస్తూ ఉంటారు. ఇదంతా స్టడీ చేసిన తర్వాత ప్లాస్టిక్ నియంత్రణ కోసమే ఒక మినిస్ట్రీ అవసరం అవుతుందేమో ఎన్వైర్న్మెంట్ ఇష్యూలన్నీ డీల్ చేయడానికి. మనకు ఇప్పటికే ఉన్నా కూడా ఆ పర్యావరణ శాఖ అనేది అంతగా పనిచేయట్లేదు. కేవలం ప్లాస్టిక్ మీద కాన్సన్ట్రేటెడ్గా పనిచేసే ఒక శాఖ అవసరము అనిపించింది. ప్లాస్టిక్ నియంత్రణకు చాలా కఠినమైన చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది, వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది అని కూడా నాకు అనిపిస్తుంది. అలాగే వ్యక్తులుగా మన పరిధిలో మనం ఏం చేయొచ్చు, ప్లాస్టిక్ వాడకాన్ని ఎలా తగ్గించవచ్చో కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. బయటికి వెళ్తే క్లాత్ బ్యాగ్ తీసుకెళ్ళాలి. కూరగాయల వ్యాపారి ఒకవేళ కవర్లో వేసి కూరగాయలు ఇచ్చినా కూడా స్వచ్ఛందంగా తీసుకోవడం మానేసి మనం తీసుకెళ్ళిన బ్యాగ్లో వేయించుకోవాలి. అప్పుడప్పుడు ఫుడ్ ఆర్డర్స్ పెడుతూ ఉంటాం కదా, అలాంటివి తగ్గించుకోవాలి. అలాగే మైక్రోవేవ్ ఓవెన్లో మనం ప్లాస్టిక్ బౌల్స్ ఈజీగా పెట్టేస్తూ ఉంటాము. అట్లా చేయకుండా గాజు పాత్రలు పెట్టుకోవచ్చు, గాజు బౌల్స్ పెట్టుకొని వేడి చేసుకోవచ్చు. Use and throw water bottles కొనకుండా ఇంటి నుంచి బాటిల్ తీసుకెళ్ళాలి. అది ప్లాస్టిక్ బాటిల్ అయినా పర్లేదు, ఇంటి నుంచి తీసుకెళ్లే బాటిల్ అయితే సింగిల్ యూజ్ది కాదు కదా, చాలా రోజులు చాలా కాలం పాటు వాడతాం కాబట్టి అట్లీస్ట్ కొంచెం బెటర్ అది. సో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి. ప్లాస్టిక్కి విపరీతంగా అలవాటు పడ్డాం కాబట్టి చిన్న చిన్నవి అయినా సరే వాటిని చాలాసార్లు చేయడం కష్టంగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా పాటించాల్సిందే, ప్లాస్టిక్ని మనం అవాయిడ్ చేయాల్సిందే అనే ఒక స్పృహ, ఆ ట్రిగర్ పాయింట్ ఎప్పుడు ట్రిగర్ అవుతూ ఉంటే అట్లీస్ట్ మెల్లమెల్లగా మనం కూడా అలవాటు అవుతాము. కానీ ఖచ్చితంగా ట్రై చేద్దాము. పిల్లలకు కూడా ప్లాస్టిక్ ఎంత ప్రమాదమో చెప్పే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు ప్లాస్టిక్ మీద కొంత అవగాహన కల్పించింది అని చెప్పి నేను నమ్ముతున్నాను. చాలా విలువైన సమాచారం ఉన్న ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి ఈ సమాచారాన్ని. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.